ఏలూరు జిల్లా నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీఎస్పీ జాతీయ నాయకులు నిరసన కార్యక్రమానికి సంఘీభావంగా నూజివీడు మాలయోధుల సంఘం నిరసన తెలిపారు. నూజివీడు ఆర్డీఓ భవానీ శంకర్కి వినతిపత్రం అందించారు. క్రిమినల్ చట్టం ద్వారా ఎస్సీలకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆర్డీఓ భవానీ శంకర్కి వివరించారు. ఈ కార్యక్రమంలో నూజివీడు నియోజకవర్గ మాలయోధుల సంఘం, ముసునూరు, ఆగిరిపల్లి, చాట్రాయి మండలాల మాలయోధుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
చట్టం అనేది ఒక రిజర్వేషన్ తీసే కుట్ర కూడా జరుగుతుంది మేడం. సో దాని మీద మేమందరం కూడా భారతదేశ వ్యాప్తంగా ఈరోజు అక్కడ జాతీయ నాయకులు రామ్లీలా మైదానంలో పెద్ద సభ, నిరసన సభ పెట్టారు. దానికి సంఘీభావంగా నూజివీడు నియోజకవర్గ సభ్యులందరూ కూడా ఇది కరెక్ట్ కాదు, దీన్ని వెంటనే పునరాలోచించాలి, మా బిడ్డల భవిష్యత్తుకి మంచి మార్గాన్ని చూపించాలి, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లో రాజ్యాంగంలో పొందుపరిచి దాని ప్రకారంగా వచ్చిన తీర్పు కాదు, కాబట్టి దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, పునరాలోచించాలని చెప్పని ఒక డిమాండ్తో, ఒక అభ్యర్థనతో మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పెట్టాలని చెప్పి ఒక మెమోరాండంతో వచ్చాం మేడం.
వందనాలు, జై భీమ్. మరి ఈరోజు మనం గమనిస్తే ఈ క్రిమిలేయర్ చట్టానికి విరుద్ధంగా దేశవ్యాప్తంగా కూడా అందరూ కలిసికట్టుగా ఉద్యమం చేస్తున్నారు. ఎందుకంటే ఈ క్రిమిలేయర్ వస్తే ప్రతి ఒక్క మాల కులానికి కానీ మాదిగ కులానికి కానీ యాభై తొమ్మిది ఉప కులాలకు కూడా అన్యాయం జరుగుద్ది. అది మనం గుర్తెరగాల. కోర్టు తీర్పులో ఏం వచ్చింది, క్రిమిలేయర్ చట్టం ఎందుకు దాంట్లో పొందుపరిచారు అనేది అందరూ తెలుసుకోవాలి.
సంఘం ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఈరోజు రామ్లీలా మైదానంలో జరిగే కార్యక్రమానికి సంఘీభావంగా నూజివీడు సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగే కార్యక్రమానికి చాట్రాయి మండలం నుండి మేము హాజరయ్యాం.
మాది ఆగిరిపల్లి మండలం. నా పేరు వచ్చి గిరిధారు. ఈ మాలయోధుల సంక్షేమ నిధి నుంచి వాళ్ళ పిలుపు మేరకు నేను నూజివీడు నియోజకవర్గం ఆర్డీఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా నిరసన మేము పైన చేసేటువంటి మా మిత్రులకి సంఘీభావం తెలుపుకుంటూ.
ఉన్న రామ్లీలా మైదానంలో ఢిల్లీలో జరిగే కార్యక్రమానికి సంఘీభావంగా మేము తెలియపరుస్తున్నాము.
నూజివీడు కోర్ కమిటీ మాలయోధుల సంఘం నూజివీడు రూరల్ మండలం బోరవంచ సర్పంచ్ ఉదయరాజుని ఈరోజు ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ రావడం జరిగింది. నూజివీడు మండలం మరియు మన మాలయోధులు అందరూ కలిసి ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో జరిగేదానికి ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఇక్కడ మేము రెమరాండం మెమరాండం ఇవ్వడం రావడం జరిగిందనమాట.
ఒక ఎస్సీ వర్గాల్ని అణగదొక్కాలనే ఆలోచనతో జరుగుతున్నటువంటి ఈ మేధావి శక్తితో ఆలోచన చేసి మా ఎస్సీ ఎస్టీ అందరిని కూడా అణగదొక్కాలనే ఆలోచనతో దేశవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఖండిస్తున్నాం దీన్ని. ఎందుకంటే
ఇన్నాళ్ళు ఏదో ఒక పార్టీలో ఊడికి చేసాం, కానీ ఈరోజు కులం కోసం ప్రతి ఒక్కడు తన వంతు సాయంగా నువ్వు ముందుకు వచ్చి మన రాబోయే తరాన్ని కాపాడుకోవడానికి ఈ కార్యక్రమం అందరూ పాలు పంచుకోవాలి. క్రిమిలేయర్ చట్టం వస్తే దాన్ని కనీసం చదవట్లా. మాకు మాల మాదిగ సోదరులు వ్యతిరేకం కాదు, చట్టంలో లొసుగులు తెలుసుకొని చేయ చేయ కలిపి ఒక అన్నదమ్ములు బిడ్డలాగా బ్రతికాం. ఉమ్మడిగా దాన్ని గుర్తుపెట్టుకొని చట్టంలో లొసుగులు తెలుసుకొని ఈరోజు మనకే పార్టీలు పబ్బాలు కప్పుకోవడం కోసం మనకి మనకి గొడవలు పెడుతున్నారు. ఆ చిన్న విషయాన్ననే తెలుసుకొని ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఈ రిజర్వేషన్ మనల్ని తీసేయడం కోసం మనల్ని ఇప్పటికీ.